అందరికీ హాయ్ అండి. నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము.
ఓకే, శ్రీ శ్రీ మరిడిమాంబ మహోత్సవం సందర్భంగా పండగ నాలుగో తారీఖున చాటింపు చేసామండి. ఐదో తారీఖున పుట్టుబంగారం జరిగింది. అలా అక్కడి నుంచి ప్రతిరోజు అమ్మవారి ఘటాలు తిరువీధిలోని తిరుగుతూ ఆ అమ్మవారి ఘటాలని మేము కాలనీలో మొత్తం అంతా తిరగడం జరిగిందండి. అదే ఈరోజు పన్నెండో తారీఖు ముగింపోత్సవం. ఈరోజు ఉదయం నుంచి ఆరు గంటల నుంచి అమ్మవారి పూజలు స్టార్ట్ అయ్యాయండి. అలాగే మధ్యాహ్నం కూడా అన్నసమారాధన కార్యక్రమం ఉంది. అలాగే మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి అమ్మవారి ఊరేగింపు కూడా స్టార్ట్ అవుతుంది. ఊరేగింపులోని పులివేషాలు, నెక్స్ట్ తీన్మారు, ఆ కాళికాదేవి వేషాలన్నీ తోటి ఘనంగా ఊరేగింపు జరుగుతుందండి. ఈ యొక్క ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి దర్శనానికి వచ్చి అందరూ అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకున్నామండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా కాలనీ వాస్తవ్యులు మరియు ముందు ఎక్స్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ వచ్చి అమ్మవారి దర్శనం ప్రతి ప్రతి సంవత్సరం తీసుకొని వెళ్తారండి. ఎక్కడ ఉన్నా సరే, వాళ్ళు ఏ మూలలో ఉన్నా సరే పండుగని తెలిస్తే మాత్రం వచ్చి అమ్మవారి దర్శనం తీసుకొని ఆశీస్సులు తీసుకొని అందరూ వెళ్తారండి. Thank you.
మహోత్సవాలు గత నాలుగో లాస్ట్ మంత్ ఫోర్త్ మంత్ నుంచి స్టార్ట్ అయ్యాయండి. ఈ ఈ తొమ్మిది రోజులు కాలనీలోని ఘటాలతోనే కాలనీ అంతా తిరగడం, ఆ మేళ తాళాలతోనే ఒక సందడిగా కాలనీలోనే జరగడం జరుగుతుందండి. ఆ ఇది ఈ గుడిని మనం మా పూర్వీకులు అందరూ కలిపి పంతొమ్మిది వందల నలభై నాలుగులోనే స్థాపించారండి. గత ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల చరిత్ర గల ఈ టెంపుల్లోనే అందరూ ఎంప్లాయీస్ అందరూ ఉండి ఘన ఘనంగా చాలా ఒక పద్ధతిగా పండగనైతే జరపడం జరిగిందండి. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ బయటికి వెళ్ళినా సరే, విదేశాల్లో ఉన్నా సరే ప్రతి ఒక్కరు మాకు ఏదో విధంగా సాయం చేస్తూ మా అమ్మవారికి తగ్గట్టు అందరూ ధన రూపంలో అవ్వచ్చు, వస్తు రూపంలో అవ్వచ్చు, ఏదో విధంగా సాయం చేస్తున్నారు. అలాగే ఈ రోజు సాయంత్రం మన గుడి ప్రాంగణంలోనే అన్న ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయండి. కాలనీలోని పులివేషాలని, డప్పులు డప్పులతోని తీన్మార్ అని చెప్పి సంసం ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే ఈ రోజు మధ్యాహ్నం మన గుడి ప్రాంగణంలోనే అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరుగుతుందండి. ఈ కార్యక్రమాలకి మనకి ఆర్థికంగా చాలా మంది చాలా రకాలుగా అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నారండి. అలాగే కాలనీలోని ఉన్న పుర ప్రజలు, కుర్రవాళ్ళు అందరూ కలిపి మా ఈ యొక్క మరిడిమాంబ మహోత్సవాలని ఘన విజయంగా జరు జరుపుతున్నారండి.
ఓకే, శ్రీ శ్రీ మరిడిమాంబ మహోత్సవం సందర్భంగా పండగ నాలుగో తారీఖున చాటింపు చేసామండి. ఐదో తారీఖున పుట్టుబంగారం జరిగింది. అలా అక్కడి నుంచి ప్రతిరోజు అమ్మవారి ఘటాలు తిరువీధిలోని తిరుగుతూ ఆ అమ్మవారి ఘటాలని మేము కాలనీలో మొత్తం అంతా తిరగడం జరిగిందండి. అదే ఈరోజు పన్నెండో తారీఖు ముగింపోత్సవం. ఈరోజు ఉదయం నుంచి ఆరు గంటల నుంచి అమ్మవారి పూజలు స్టార్ట్ అయ్యాయండి. అలాగే మధ్యాహ్నం కూడా అన్నసమారాధన కార్యక్రమం ఉంది. అలాగే మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి అమ్మవారి ఊరేగింపు కూడా స్టార్ట్ అవుతుంది. ఊరేగింపులోని పులివేషాలు, నెక్స్ట్ తీన్మారు, ఆ కాళికాదేవి వేషాలన్నీ తోటి ఆ ఘనంగా ఊరేగింపు జరుగుతుందండి. ఈ యొక్క ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి దర్శనానికి వచ్చి అందరూ అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకున్నామండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా కాలనీ వాస్తవ్యులు మరియు ముందు ఎక్స్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ వచ్చి అమ్మవారి దర్శనం ప్రతి ప్రతి సంవత్సరం తీసుకొని వెళ్తారండి. ఎక్కడ ఉన్నా సరే, వాళ్ళు ఏ మూలలో ఉన్నా సరే పండుగని తెలిస్తే మాత్రం వచ్చి అమ్మవారి దర్శనం తీసుకొని ఆశీస్సులు తీసుకొని అందరూ వెళ్తారండి. Thank you.
మహోత్సవాలు గత నాలుగో లాస్ట్ మంత్ ఫోర్త్ మంత్ నుంచి స్టార్ట్ అయ్యాయండి. ఈ ఈ తొమ్మిది రోజులు కాలనీలోని ఆ, ఘటాలతోనే కాలనీ అంతా తిరగడం, ఆ, మేళ తాళాలతోనే ఒక సందడిగా కాలనీలోనే జరగడం జరుగుతుందండి. ఆ ఇది ఈ గుడిని మనం మా పూర్వీకులు అందరూ కలిపి పంతొమ్మిది వందల నలభై నాలుగులోనే స్థాపించారండి. గత ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల చరిత్ర గల ఈ టెంపుల్లోనే అందరూ ఎంప్లాయీస్ అందరూ ఉండి ఘన ఘనంగా చాలా ఒక పద్ధతిగా ప- పండగనైతే జరపడం జరిగిందండి. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ బయటికి వెళ్ళినా సరే, విదేశాల్లో ఉన్నా సరే, ప్రతి ఒక్కరు మాకు ఏదో విధంగా సాయం చేస్తూ మా అమ్మవారికి తగ్గట్టు అందరూ ధన రూపంలో అవ్వచ్చు, వస్తు రూపంలో అవ్వచ్చు, ఏదో విధంగా సాయం చేస్తున్నారు. అలాగే ఈ రోజు సాయంత్రం మన గుడి ప్రాంగణంలోనే అన్న ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయండి. కాలనీలోని పులివేషాలని, డప్పులు డప్పులతోని తీన్మార్ అని చెప్పి సంసం ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే ఈ రోజు మధ్యాహ్నం మన గుడి ప్రాంగణంలోని అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరుగుతుందండి. ఈ కార్యక్రమాలకి మనకి ఆర్థికంగా చాలా మంది చాలా రకాలుగా అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నారండి. అలాగే కాలనీలోని ఉన్న పుర ప్రజలు, కుర్రవాళ్ళు అందరూ కలిపి మా ఈ యొక్క మరిడిమాంబ మహోత్సవాలని ఘన విజయంగా జరు జరుపుతున్నారండి.
ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదం.